ఇప్పుడు మామిడికాయ సీజన్ అయిపోతుంది కదా, మామిడికాయ తోటి
మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఈ మామిడికాయని చెక్కు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క వేసేసుకుని వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి.
వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకుని, మామిడికాయలో టెంక వస్తుంది కదా, ఆ టెంకను కూడా ఇందులో వేసుకోండి. కర్రీ మరింత టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత మనకి రుచికి తగినంత ఉప్పు,
కారం, కొంచెం బిర్యానీ మసాలా వేసుకుని బాగా కలిపేసుకుని కొంచెం నీరు వేసుకుని మూత పెట్టుకుని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత కూర దగ్గర పడింది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, మామిడికాయ మసాలా కర్రీ రెడీ. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలో కర్రీని వేసేసుకుని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది.
ఇలా వేడివేడి అన్నంలో మనం టెంక వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
మనం కూరలో టెంక వేసాం కదా, ఆ టెంకను కూడా వేసేసుకుని కలుపుకుని తింటే అద్భుతంగా ఉంటుంది, మాటలకు చెప్పలేం.
మీరు కూడా తప్పకుండా మామిడికాయ మసాలా కర్రీని తయారు చేసుకుని టేస్ట్ చేయండి.
మీరు కూడా ఈ కూరని తప్పకుండా తయారు చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.